ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు ఒక విశేషమైనటువంటి విషయాన్ని మీ ముందు నేను ఉంచాలనుకుంటున్నాను. ఇది చూడండి, పుట్టినరోజు తెలిసి జరుపుకోకుండా ఉండేటటువంటి వారి సంఖ్య అతి స్వల్పం. కనీసం వాడు ఏది లేకపోయినా కూడా ఆ రోజు స్నానం చేసి గుడికన్నా వెళ్ళొస్తుంటాడు. ఇక పెద్ద పెద్ద వాళ్ళైతేనేమి, నాగరిక మైకంలో ఉండేటటువంటి వారైతేనేమి, వారిని చూచి అనుసరించేటటువంటి వారు, అనుకరణించేటటువంటి వారు సమాజంలో నానాటికి పెరుగుతున్నారు. మనం బర్త్డే ఫంక్షన్స్ చూస్తున్నాం. ఎంత ఘోరంగా ఉంటున్నాయంటే, ఓ కేకును తెచ్చుకొని దాంట్లో ఏదో దీపాలు పెట్టి కొవ్వొత్తి, తర్వాత దాన్ని ఊది ఆ చిత్ర విచిత్రమైనటువంటి నురుగులు వాటిని పైన కొట్టుకొని ఆ పదార్థాన్ని, తినే పదార్థాన్ని ముఖానికి పూసుకొని చిత్ర విచిత్రమైన చేష్టలు చేస్తున్నాడు. దీన్ని బట్టి చూస్తే మానవుడు ఎక్కడికి వెళుతున్నాడా అనిపిస్తుంది. అంటే నాగరికత మైకం ఇంతగా ఉంటుందా మానవుడి మీద అనేది ఆశ్చర్యం వేస్తుంది. కనుక అసలు చూడండి, ఇంగ్లీషు క్యాలెండర్ ప్రకారమే అనేక మంది జన్మదినాన్ని చేసుకుంటారు. అది నేను ప్రస్తావన చేయటంలా. నువ్వు ఏ రోజైనా సరే జన్మదినం చేసుకోండి. ఏది మీరు పుట్టినటువంటి తిథి వార నక్షత్ర ప్రకారంగా చేసుకునేటటువంటి వారు కొందరైతే, కేవలము డేట్ ప్రకారంగా చేసుకునే వాళ్ళు కొందరు ఉంటారు. ఎవరు ఏదైనప్పటికీ కూడా ఒక జన్మ నక్షత్రం అనేది ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాడు ఏ నక్షత్రంలో పుట్టినాడు అనేటటువంటి విషయం చాలామందికి తెలుస్తుంది, అది కొంతమందికి మాత్రమే తెలియదు. అలాంటి వాళ్ళు కొంతమంది డేట్ గుర్తుపెట్టుకుంటారు. ఇక్కడ మనకు శాస్త్రంలో అసలు జన్మ నక్షత్రం రోజు చేసుకోవాల్సినటువంటి విధి విధానాన్ని మనకొకటి మహర్షులు చెప్పినారు. పూర్వం అలాగే చేసేది. ఇప్పుడు చూడండి, ఒక పిల్లవాడు పుట్టినాడు అనుకోండి, వాడికి మొట్టమొదట బర్త్డే చేస్తారు. ఎంత దౌర్భాగ్యం చేస్తారంటే ఏదో బుడగలు గట్టి కేకులు తెచ్చి గిఫ్ట్లు ఇచ్చి, మీరు గొప్పవారే, గొప్ప సంస్కృతే మీది, కానీ పిల్లవాడి యొక్క అభివృద్ధి ఏం కోరుకుంటారండి ప్రతి తల్లిదండ్రులు కూడా? మా పిల్లవాడు పెద్దయి మంచి సంస్కారవంతుడై, విద్యావంతుడై, 10 మందికి మేలు చేసేటటువంటి వాడై, ఎవరికి కీడు చేయనటువంటి వాడై, జాగ్రత్త పరుడై, వినయ సంపన్నుడై, ఇవే కదా తల్లిదండ్రులు ఆశించేది బిడ్డల నుంచి. మరి ఇలాంటివి ఆశిస్తూ పైశాచికమైనటువంటి పనులు చేసి ఆ బిడ్డల భవిష్యత్తును కూడా మీరే ధ్వంసం చేస్తున్నారు తల్లిదండ్రులు. ఇది మీకు బాధ కలిగించేటటువంటి అంశం అనిపించవచ్చు, అయినా పర్వాలేదు. ఒక అధర్మం వైపుకు, ఎకిలి చేష్టల వైపుకు దారి తీస్తున్నటువంటి మీకు నా వంతుగా ఒక సలహా ఇస్తున్నాను. వింటే అదృష్టవంతులు, లేదు మీ కర్మ, ఎప్పుడేం మార్చలేరు. అయ్యో వెళ్ళవాకర అక్కడ లోతెక్కువగుంది మునిగిపోతావు అని మేము సూచిస్తాం. నాకేం కాదులేండి అని వెళ్ళావా మునిగిపోతావు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న సుఖదుఖాలకు కారణము కర్మని మాత్రం మర్చిపోకు సుమా. భవిష్యత్తులో కూడా నీ యొక్క ఉన్నతిని ప్రసాదించేది అదే కర్మని మాత్రం మరవకు. వాడెవడో చేసాడు నురుగు కొట్టుకొని పైన ఇంకొక ఆమె చూసింది, ఇంకొకరంతా కొట్టుకుంటుంది. ఇవన్నీ కూడా సరైనటువంటివి కాదు. మరి ఏం చెయ్యాలి? పూర్వమేం చేసేవారు అది నేను మీకు ఈరోజు చెప్తాను. ఇది చేసినారా మీ పిల్లల భవిష్యత్తు, మీ పిల్లలే కాదు మీరైనా చేసుకోవచ్చు. ఏది జన్మదినం చేసుకునేటటువంటి వారి కోసంగా నేను చెప్తున్నాను. మొట్టమొదట చేయాల్సినటువంటి పని, ఒక శుభ్రమైనటువంటి తెల్ల బట్ట తీసుకోండి. తీసుకొని ఒక పీట, ఎత్తు పీట, మీరు కేకు అరేంజ్ చేస్తారు కదండి, అంత ఎత్తులో ఒక పీట, ఒక స్టూలు, దాని మీద ఈ తెల్ల వస్త్రాన్ని పరచండి. తెల్ల వస్త్రాన్ని పరిచి స్వస్తిక్ వేయాలి దాని మీద. ఆ స్వస్తిక్ అనేటటువంటిది ఎట్లా వేయాలో చూడండి. ఇది స్వస్తిక్, అర్థమవుతుందే? ఇది స్వస్తిక్. ఏం చెయ్యాలి దీన్ని? మొట్టమొదటగా బిందువు పెట్టాలి, అంటే ఒక చిన్న సున్నా పెట్టాలి. పెట్టిన తర్వాత నాలుగు పక్కల గీతలు గీయాలి. ఇలా నాలుగు పక్కల గీతలు గీయాలి. అంటే ఈ యొక్క దాన్ని ఖండన చేయకూడదు. ఎలా కొంతమంది ప్లస్ లా గీస్తుంటారు, అలా గీయకూడదు. మధ్యలో బిందువు నుంచి పైకి, అలాగే తర్వాత ఇలా, తర్వాత కిందకి, తర్వాత ఇక్కడి నుంచి ఇలా గీసినారు కదా. అప్పుడు దీన్ని ఒక్కొక్క దాన్ని ఇలా కలుపుకుంటారు. దీంతో ఇది ఇలా కలుపుకుంటారు, ఇలా కలుపుకుంటారు.
అంటే టోటల్గా ఏమిటి అర్థము? ఈ బిందువుని ప్లస్ లాగా వేయకుండా నాలుగు పక్కల నాలుగు గీతలు గీసి వాటికి ఇలా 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 చేసుకోవాలి. బాగా చూడండి, ఇది స్వస్తిక్ అంటారు. మనకు సృష్టి యొక్క ఆరంభంలో వచ్చింది. ఇది శుభాన్ని సూచించేటటువంటిది, పరమశక్తివంతమైనటువంటి. చూడండి, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం అని అంటారు కదండి, స్వస్తి అని అంటారు. ఇలాంటి స్వస్తి ఆకారాన్ని 5 రంగులతో వెయ్యాలి దీన్ని. అంటే 5 రంగులు పక్క పక్కన వేసుకోవాలి, 5 రంగులతో డిజైన్ చేయాలి. ఏమి రంగులది? ఒకటి ఎరుపు, పసుపు, అలాగే తెలుపు, నలుపు, ఆకుపచ్చ. ఈ యొక్క 5 రంగులతో వేసినటువంటి స్వస్తిక్ని వేసినారు కదా. వేసిన తర్వాత ఆవు నేతితో దీపాలు తీసుకోండి. ఈ ఆవు నేతితో దీపాలు తీసుకొని ఈ చూడండి, ఈ కొనల్లో ఇక్కడి నుంచి 1 2 3 4 5 6 7 8. అర్థమైందా? 8 దిక్కుల ఆ యొక్క దీపాలని పెట్టండి. మధ్యలో ఉంది చూసారా బిందువు దగ్గర, అక్కడ ఒక నెయ్యి దీపాన్ని ఊర్ధ్వొత్తి వేసి పెట్టండి. పెట్టారు కదా. ఇక్కడ ఆ 8 దీపాలని తల్లిదండ్రులు వెలిగించండి, తల్లిదండ్రులు మాత్రమే. ఇక మధ్యలో ఉన్నది చూశారు అది, అక్కడ మీరు పిలిచినటువంటి బంధువర్గం కావచ్చు, స్నేహితులు కావచ్చు, మరి ఇంకెవరైనా కావచ్చు. వారిలో పెద్ద వయస్సు కలిగినటువంటి వారు, దీర్ఘాయుష్లు, అంటే ఒక 60-70 ఏళ్ళు వాడు ఉన్నారనుకోండి, దాంట్లో వాడు వృద్ధుడైనా అంటే పురుషుడైనా స్త్రీ అయినా ఎవరైనా సరే అందరికన్నా వయసు ఎక్కువగా ఉన్నటువంటి వాడు, అంటే వాడు జీవితాన్ని చాలా చూచినాడు, ఆయుష్ చాలా ఉన్నది. అలాంటి వారిని పిలుచుకుని వచ్చి ఆ మధ్య దీపాన్ని వెలిగించాలి. మధ్య దీపాన్ని వెలిగించి ఆ ఆయుష్ ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి వెలిగించాడు కదండి, వారి ద్వారా పిల్లవాడిని ఆశీర్వచనం పలకాలి. ఒక ఐవారం ఉండాలి, లేదా ఈ రోజుల్లో అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి, ఆయుష్యుక్తమని పెట్టండి, వస్తుంది, అది ఆలకించండి. కొంతమంది అయితే శక్తి ఉంటే, నేను చాలా ఎక్కువ చెప్తున్నాను మీకు, మీరు ఏది చేసుకోవాలి అదే చెప్తున్నాను. బ్రాహ్మణ వర్గాల్లో అయితే ఆయుష్ హోమం ఉంటుంది ఆ రోజు, వాడు ఆయుష్ పెరిగేదానికోసంగా. లేదు మాకు శక్తి ఉంది మేము చేపిస్తామంటే ఆయుష్ హోమం చేపించుకోవచ్చు.
ఇలాంటివి చేయకుండా మరి లక్షలు ఖర్చు పెడతారు, మీరు వేలు ఖర్చు పెడతారు. ఇక్కడ మీరు ఖర్చు పెట్టడం కాదు, కానీ అది ఆ వ్యర్థమైనటువంటి ఖర్చు, దానివల్ల ప్రయోజనం లేదు. ఏదో ఎన్నో ఐటమ్స్ పెట్టారు, వచ్చినారు, తినేసిపోతారు, అంతకు మించి ఇంకేం చేయరు. ఇక్కడ నీకు నీ బిడ్డకు దేవతా ఆశీర్వాదం కావాలి, వాడు దీర్ఘాయుషువై ఉండాలి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు తల్లిదండ్రులు ఎదురు చూస్తుంటాడు, ఏమి ఇంకా రాలేదు వీడు, ఏమి ఇంకా రాలేదు వీడని ఎంత ఆందోళన చెందుతుంటారంటే ఒక అరగంట లేట్ అయితే. ఎందుకని? ఏ ప్రమాదానికి వశాత్తు ఏదైనా అవుతుందేమో అనేటటువంటి మనసులో ఆ భావన ఉంటుంది. అలాంటి భావన లేకుండా వాడు దీర్ఘాయుషువై అపమృత్యానికి గురి కాకుండా ఎక్కడికి వెళ్ళినా సురక్షితంగా ఇంటికి వస్తూ ఉంటాడు ప్రతి సంవత్సరము చేసేటటువంటి జన్మదినం నాడు. చేస్తారా? చేయరనుకోండి, చెప్పటం నా ధర్మం. ఇక ఏం చేయాలి? ఒక 9 ఐటమ్స్ ఉన్నాయి, దానం చేయాలి. ఏమండి, 200 మందిని 300 మందిని తీసుకొచ్చి భోజనాలు పెడతావు కదా, వాడికి ప్లేటుకి ఎంతో 1000 రూపాయలని ఏదో ఛార్జ్ చేస్తారు, అంత కూడా ఖర్చు కాదు ఇది. ఒక సద్బ్రాహ్మణుని తీసుకొచ్చి వాడికి దానం ఇవ్వండి. ఏమేమి దానం? ఒక పంచ, ఒక టవల్ ఇవ్వండి. ఈ వస్త్రదానం చేత బిడ్డకు సౌభాగ్యవంతుడవుతాడు, రోగరహితుడవుతాడు ఆ రోజు జన్మ నక్షత్రం రోజు, జన్మదినం రోజు చేసే దానం వల్ల. ఎర్రబియ్యం ఉంటాయి కదండి, ఆ ఎర్రబియ్యం దానం చేశారు అనుకో, వాడికి సూర్యానుగ్రహం లభిస్తుంది, సూర్యలోక ప్రాప్తి లభిస్తుంది. అలాగే ఎర్ర కందులు ఉంటాయి, వీటి వల్ల వాడికి వాయువు యొక్క అనుగ్రహము, వాయులోకము వాడికి ప్రాప్తిస్తుందన్న. ఇక పెసలన్నారు, ఇది ఇంద్రుని యొక్క అనుగ్రహము, ఇంద్రలోక ప్రాప్తి, ఈ రెండూ కలుగుతాయి. ఇక మినుములు యమానుగ్రహము, సుఖప్రాప్తి రెండూ కలుగుతాయి. ఇక తెలనన్న నల్ల తెలలు, వీటి వల్ల ఏముంటుంది? అభీష్టలోక ప్రాప్తి అన్నారు, వాడికి అభీష్టాలన్నీ నెరవేరుతాయి. నెయ్య, ఇక్కడ ఏమిటి? దీర్ఘ ఆయుష్ని ఇస్తుంది నెయ్యి. నెయ్యి ఎంతలాంటిదంటే ఘృతైభై అమృత అని వేదం అంటుంది. దేవతలకు అమృతం ఏందయ్యా అంటే నెయ్యే. ఇక నువ్వుల నూనె ఒరిజినల్, ఆ నువ్వుల నూనె వల్ల ఏంటంటే వాడికి ఆరోగ్యం అనేది సిద్ధిస్తుంది. ఇక లవణ దానం అన్నారు, సర్వకామ్యాలు నెరవేరుతాయి, వాడి జీవితంలో ఎలాంటి విఘ్నాలు వాటిల్లవు. ఇంత మంచి అవకాశం మనకు ఋషులు అందిస్తే జన్మదినం రోజు చేసుకోవాల్సినటువంటిది. ఇవన్నీ వదిలి నురుగులు కొట్టుకోవటం. అదే చెప్తారు మా గురువు గారు చెప్తారు, ఓ కేక్ లేకే ఆయేగా, ఉస్కో ఉప్పర్ జో హై పెహలే ఫూకేగా అంటే ఊతారని. ఈ ఫూక్నా థూక్నా, ఈ ఊదేటప్పుడు ఏమవుతుంది, ఫ్ అన్నప్పుడు వాడు నోట్లో ఉన్నటువంటి ఆ దౌర్భాగ్యం అంతా కూడా ఆ కేక్ మీద పడుతుంది. ఫిర్ కాటికే కాయేగా, దాన్ని కట్ చేసి అమ్మా నాన్నకు పెడతాడు వాడు, బంధువులకు పెడతాడు వాడు ఊసినటువంటిది. ఎంత దౌర్భాగ్యం అంటే వాడెవడో ఇంగ్లీష్ వాడేదో చేపించి పోయినాడనుకో, మనం దాన్నే అనుసరిస్తూ ఉన్నాం. ఇది కష్టంగానే ఉంటుంది వినేదానికి. సరే, మీ కర్మ చేసుకోండి, దాన్ని కూడా కేక్ కట్ చేసుకోండి, దీపాలు ఆర్పుకోండి. కానీ ఈ యొక్క చెప్పిన ప్రక్రియ మాత్రం ప్రాతకాలం చేయండి. ఉదయాన్నే వాడికి స్నానం చేసుకొని, పిల్లవాడే కాదు పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇంట్లోనే చేసుకోండి చక్కగా. ఆయుష్సూక్త పారాయణం చేయండి. ఈ యొక్క ధాన్యాలన్నీ కూడా ఎంతండి మీ శక్తి కొలది షెరుంబా ఇవ్వచ్చు, లేదు కనీసము ఒక కాలు కిలో అయినా ఇవ్వచ్చు. ఇంత ఇవ్వమని లేదు, అది నీ శక్తిని బట్టి ఉంటుంది. ఓ కాలు కిలో నెయ్యి ఇవ్వచ్చు, ఓ కాలు కిలో తీసుకోవచ్చు. లేదు మాకు శక్తి ఉందండి అంటే షేరుంబావు ఇవ్వచ్చు, అంటే 1.25 కేజీ ఇవ్వచ్చు. అది నీ శక్తి, ఇంత ఇవ్వాలి అని ఖచ్చితంగా లేదు. ఇలా జన్మదినాన్ని మనం జరుపుకోవాలి. ఇలా జరుపుకున్నప్పుడు వాడికి ఎంతో మేలు జరుగుతుంది ఆ చేసుకున్నటువంటి వాడి. అంతేగాని దీపాలు ఆర్పటం ఏమిటండి, కొవ్వొత్తులు వెలిగించి వాటిని ఊదటం ఏమిటండి ఇది? కనుక ఈ ప్రక్రియ ఉదయం పూట చేసుకోండి. ఇక మీ పైత్యాన్ని సాయంత్రం చేసుకోండి, బంధువులను పిలిపించుకోండి, కేకులు కోసుకోండి, బుడ్డలు ఊదుకోండి, పైన ఎన్ని చల్లుకోండి, నురుగు పూసుకోండి. ఇక ఏదైతే ఉంటాయి కదండి చిత్ర విచిత్రమైనటువంటి చేష్టలన్నీ చూస్తే హాస్యం అనిపిస్తుంది. తినేటటువంటి కేకులు తీసుకొని ముఖానికి పూయటం. నేను కొన్ని వీడియోస్ చూసినాను. ఆ పూసినటువంటి నురుగులో వాళ్ళు ఊతున్నప్పుడు అది అగ్ని పైకి వచ్చి మంట మండి తలగాలిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఏమిటండి ఇది? సంస్కారంతో కూడుకున్న కర్మలు చెయ్యాలి. వాడు చేసాడు, నా పుట్టినరోజు వచ్చినప్పుడు కూడా నేను కూడా అలా చేస్తానని అనుకరణ చెయ్యకూడదు. ఏది శాస్త్ర సమ్మతం ఆ దాని ప్రకారంగా చేసుకో. నీకెవరు చెప్పలా పుట్టినరోజు చేసుకోకూడదని ఎక్కడా లేదు, చేసుకోవాలి. ఆయుష్ పెంచుకోవాలి. తరిగిపోయినటువంటి ఆయుష్ను గురించి ఆలోచించాలి. అయ్యో ఒక సంవత్సరం గడిచిపోయిందే, ఈ దేహంలో నేను ఉండి ఏం సాధించలేకపోయినాను, ఏమి చేయలేకపోయినానే.
అని బాధపడాలి. కనుక పరమాత్మ మరికొద్ది ఆయుష్యునిస్తే నేను కర్మానుష్ఠానం చేసి నీ సన్నిధికి చేరుకునే ప్రయత్నం చేస్తాను అనేటటువంటి కృతజ్ఞతాపూర్వకంగా ఈ దేహాన్ని నీకు ఇచ్చినటువంటి పరమాత్మకు నువ్వు చేసేటటువంటి ప్రక్రియదండి. దీపాలు ఆర్పుకోవటం కాదు పుట్టినరోజు నాడు. కనుక చెప్పింది విని అర్థమైందనుకుంటాను. 5 రంగులతో పసుపు, ఎరుపు, తెలుపు, నలుపు, ఆకుపచ్చ 5 రంగులు తీసుకొని నేను చెప్పినట్లు స్వస్తిక్ని వేసి 4 మూలల దీపాలు పెట్టి మధ్యలో ఊర్ధ్వవత్తి దీపాన్ని సిద్ధం చేసుకొని 8 దీపాలని తల్లిదండ్రులు వెలిగించి మధ్యలో ఉన్నటువంటి దీపాన్ని మీరు పిలుచుకొచ్చినటువంటి వాళ్ళు, ఇంట్లో ఒకవేళ విన్నారు బామ్మలు ఉంటారనుకోండి, తాతలు ఉన్నారనుకో, దీర్ఘాయుష్యు కలిగినటువంటి వారు, వారి చేత ఆ మధ్యలో దీపాన్ని వెలిగించి ఆయుష్యుక్తాన్ని చదువుకొని మీ ఇష్టదైవాన్ని నమస్కారం చేసుకొని ఇలా ప్రదక్షిణ చేసుకొని ఆ స్వస్తికి చిన్నపిల్లలైతే తల్లిదండ్రుల దగ్గర, పెద్దవారి దగ్గర ఆశీర్వచనాలను పొంది ఈ చెప్పినటువంటి దానాలన్నింటినీ కూడా అయ్యవారికి దానం చేసి, మరొకసారి దానాలు చెప్తా నేను. వస్త్రదానము, ఎర్ర బియ్యము, ఎర్ర కందులు, పెసలు, మినుములు, తిలలు, నెయ్యి, నువ్వుల నూనె, లవణం అంటే ఉప్పు. ఈ 9 దానాలు. దానంతోనేనండి మనమంతా తరించుతాము. ఏదో అనుకుంటారా దానం అనేది ఏదో బ్రాహ్మణులు కనిపెట్టారండి వాళ్ళ పోషణ కోసం అంటే తప్పది. ప్రపంచంలో ఉండేటటువంటి ఏ మతాన్నైనా తీసుకోండి మీరు, ముస్లిం మతమైనా, క్రిస్టియానిటీ అయినా, ఇక ఏ మతమైనా సరే దానం అనేటటువంటిది ప్రతి ఒక్క మతంలో ఉన్నవారు చేస్తారు. దానానికి అంత విశిష్టత గుణం ఉంది. అది ఒక యజ్ఞం అండి. అది ఏదో మేము ఇస్తున్నామని అహంకారపూరితంగా కాదు, అది మీ బాధ్యత. కనుక ఇలా జన్మదినాన్ని అందరూ కూడా చేసుకొని మీకు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను పొందుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.